కాయలు పూర్తిగా ముదరకముందే చిలకలు ఇట్లా కొట్టి తినేస్తున్నాయి, కొరికేస్తున్నాయి ఇట్లా. ఎక్కడ చూసినా పింద కాయ బాగా పడింది, కానీ చిలకలు బతకనీయటం లేదు. కొన్ని కాయలు కోసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఇదిగో ఇట్లా చిలకలు తింటే ఇట్లా ఎండిపోయి చెట్టుకు వేలాడుతున్నాయి. ఇట్లా కొంచెం ఎల్లో అయిన కాయలు అయితే కోసేస్తున్నాను ఈరోజు. ఈ తడవ వానలు కనుక్కుంటాను, కాయలు చాలా ముందుగా తయారైనాయి. ఇవి రోడ్డు బయటకున్న కొమ్మలు. వీటితో ఇంకో ప్రమాదం, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కోసుకెళ్తూ ఉంటారు. ఇట్లా కాయలు అన్నమాట. వీటికి బాగా మనకి మిలీబగ్స్ బెడద ఎక్కువగానే ఉంటుంది. తీయటి పండు కదా, ఆ తీపిదనానికి ఇవి వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇంకా కోసేయాలి తప్పదు.